హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. ఎగ్ ఫ్రై అండి. ఎగ్ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎగ్ ఫ్రై కోసం ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను ఒక 4 ఆనియన్ వరకు తీసుకున్నాను. అలానే కళాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అందులోకి వేసుకోవాలి. ఆ ఆనియన్ అనేవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రైకి ఆనియన్ మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూను పసుపు వరకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఎగ్స్ని కొట్టేసి అందులో వేసుకోవాలి. నేను 4 ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఈ 4 ఎగ్స్ అందులో కొట్టేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో అటు ఇటు కలుపుకోవాలి. ఈ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఈ విధంగా ఎగ్స్ కొట్టేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత మంచిగా చిన్న చిన్న పీసుల్లాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడం వల్ల నిశ్వాసన అనేది లేకుండా బాగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్లలోకైనా దేనికైనా కూడా బాగా యూస్ అవుతుంది ఈ రెసిపీ. చాలా తొందరగా చేసుకునే రెసిపీ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ని ఇవ్వండి. ఇందులోకి పావు స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలి. లాస్ట్లో మసాలా వేసినాక ఒక 1 మినిట్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ బాగుంటుందండి. Thank you for watching.